ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఏం కార్యక్రమాలు చేస్తుంది అనేది ప్రజలు ఆలోచించాలా. ఆరు గ్యారంటీలు అబద్ధపు ప్రచార ప్రచారాలు చేస్తూ గత మూడు నెలల క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇవాళకి తొంభై రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు కూడా చేసింది ఏమి లేదు, ఒక ఫ్రీ బస్ ఇవ్వడం తప్ప. కాళేశ్వరం కుంగిపోయింది, జతికిపోయిందని ప్రతిసారి పోయి కాళేశ్వరంను చూపెట్టడం, గత ప్రభుత్వం మీద నిందలు మోపడం తప్ప కొత్తగా తన ఆలోచనని కానీ కొత్తగా ప్రజలకు ఏమన్నా నిర్వాహకం ఏమన్నా చేస్తామనేది ఏమీ లేదు. ఎలాంటి నిర్వాహకం లేదు. ప్రతిసారి శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ పాత ప్రభుత్వం తప్పులను ప్రజలకు చెప్పడానికి ప్రయత్నిస్తుంది తప్ప ఆ ప్రజలకు ప్రజలకు చేయాల్సిన సేవను, ఇచ్చిన హామీలను ఎలా తీర్చాలి, ఎలా చేయాలి, ఎలా అమలు పరచాలి అనేది ఆలోచన లేకుండా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ప్రజాపాలన అని చెప్పేసిండు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ఆగిపో అయిపోయిన తర్వాత ఇక మొదలు పెడతాము అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్తారు. ఆరు నెలల కాలము సాగదీసిన తర్వాత ఆయన చేసేది ఏంది? ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది ఈ రాష్ట్రం కని చెప్పిన వ్యక్తి ఇవాళ ఆయన హామీలు నెరవేరాలంటే లక్ష యాభై మూడు వేల కోట్లు కావాలా. అంటే ఇంకేం చేస్తారు, ఎనంగలు చేస్తారు అనేది కూడా ఏమి చెప్పలేని రేవంత్ రెడ్డి గారు ఇవాళ మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అని చెప్తున్నాడు. అలాంటిది ఏమీ లేదు. ఇవాళ బండి సంజయ్ గారు చెప్పారు, కిషన్ రెడ్డి గారు చెప్పారు, మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా అన్నారు, చెంప చెల్లుమనండి ఎవడన్నా పొత్తున్నదని అంటే. భారతీయ జనతా పార్టీకి ఎవరి సహకారం అవసరం లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పన్నెండుకు పైబడి సీట్లు గెలిచే అవకాశంలో ఉన్నాం, ఖచ్చితంగా గెలుస్తాం. రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీ వెంటే తెలంగాణ ఉన్నదాన్ని కూడా నిరూపిస్తాం.
భారత్.